డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. ఇది జీఎస్టీ బాదుడు బడ్జెట్. ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు. కేంద్ర బడ్జెట్లో బడుగు బలహీన వర్గాలు, దళితులకు ఏమాత్రం ప్రయోజనం చేకూరదని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ, ఇది జీఎస్టీ బాదుడు బడ్జెట్ అని, ప్రపంచ బ్యాంకు సూచనలతో అప్పులకు అనుకూలంగా రూపొందించిన బడ్జెట్ అని ఆయన పేర్కొన్నారు. బడ్జెట్ రూపకల్పనలో సామాజిక కోణం ఏమాత్రం లేదన్నారు. దేశ జనాభా దాదాపు 160 కోట్ల మంది ఉంటే అందులో 100 కోట్ల మందికి కూడా ప్రయోజనం చేకూరదని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో మట్టపర్తి నాగేంద్ర, త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టారు నిర్మలా సీతారామన్ గారు. భారత అత్యున్నత పార్లమెంటు లోపల అన్ని అవాస్తవ విషయాలతో నిర్మలా సీతారామన్ గారు 8వసారి బడ్జెట్ ప్రవేశపెట్టారని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈవేళ బడ్జెట్ అంతా కూడా వికసిత భారత్ అని, అలాగే భారతదేశం ప్రపంచ దేశాల్లో త్వరలో పోటీ పడిపోయి అమెరికా స్థాయికి చేరుతుందని చెప్పుకుంటున్నటువంటి అవాస్తవ విషయాల్ని ప్రజలందరూ గమనించవలసిన అవసరం ఉంది. ఈవేళ ముఖ్యంగా పేదలకి పాలిట, బడుగు బలహీన వర్గాల పాలిట ముఖ్యంగా తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది ఏంటంటే మన బడ్జెట్. ఎందుకంటే ఈవేళ వారు చెప్పనటువంటి వాస్తవ విషయం ఏంటంటే రూపాయి విలువ సుమారు 80 రూపాయలకి డాలర్తో పోల్చుకున్నప్పుడు దిగువన పడిపోయి, పర్చేజింగ్ పవర్ పడిపోయి ద్రవ్యోల్బణం ఏర్పడటానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే 176 లక్షల కోట్ల డాలర్లు అప్పులు కుప్పగా మార్చేసి భారతదేశాన్ని విదేశాలకి త్వరలో లీగల్గా పోరాటం చేసేవారు ప్రపంచ బ్యాంకు వారు కానీ, బ్యాంక్ ఆఫ్ ఏషియా గారు కానీ మన భారతదేశాన్ని వేలంపాట వేసి కబ్జా చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని మీకు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ వందే భారత్ రైళ్ళని మొత్తం పేదవాళ్ళకి చెందినటువంటి గరీబ్ రథ్ రైళ్ళన్నీ కూడా రద్దు చేసి కనీసం వాళ్ళకి ఒక భోగి కూడా పేద ప్రజలు జీఎస్టీ ద్వారా కట్టినటువంటి లక్షలాది కోట్ల రూపాయల పన్నుల డబ్బుతో ఈవేళ ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు చేస్తామని చెప్పి గరీబ్ రథ్లో కనీసం ఈ వందే భారత్లో ఒక్క భోగి కూడా పేదవాడికి మరి నడపనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఈవేళ మన భారతదేశంలో ఉన్న పార్లమెంట్ అంతా కూడా క్రోనో క్యాపిటలిస్టులు ఆక్రమించుకోవడం జరిగింది. అలాగే ఈవేళ క్యాన్సర్కి మందులకి డబ్బులు ఇస్తాం మీకని.